సో అమ్మమ్మ వచ్చారు, అలానే హరిత అక్క. దాన్ని ఇంకా పడుకోబెడుతున్నాను, బట్ అదైతే పడుకోవట్లేదు అనమాట. ఉయ్యాలు ఊగుతున్నా కూడా. డాడీ నా కోసం బూస్ట్ పాలు కలుపుతున్నాడు అనమాట.
నీ సేవ చేసి సరిపోతుంది.
చెయ్యి వేటి సేవలు ఎవరి కోసం చేస్తావు, చెయ్యాలి. వచ్చినప్పుడు కూడా చాలా చూసుకొని రాస్తుంది. శత్రువులు దాడి ఇంటి మీద పడకుండా ఉండాలంటే ఏడు చెయ్యాలి, అవన్నీ వింటది అనమాట. Hi friends, welcome back to our channel. నేను విదరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో టైం అయితే పావు తక్కువ పన్నెండు అవుతుంది. నేనైతే ఇప్పుడే ఇంకా స్నానం చేసి టిఫిన్ గట్ట అయింది. నైట్ పాప అల్లరి పెట్టేసింది అనమాట, పడుకోవడం అవ్వలేదు. ఎర్లీ మార్నింగ్ మా ఆయన కూడా ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు నర్సీపట్నం. అప్పుడు కూడా వీడియో షూట్ చేయడం అసలు అతను వెళ్ళినప్పుడు కనీసం నేను పడుకుందాన్ని కూడా లేగలేదు అనమాట. ఈరోజు అంతా మత్తుగా ఉంది నాకు. గీతమ్మకి జ్వరం అయితే వచ్చింది ఫ్రెండ్స్. గీతు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్, నాకు బెటర్ ఉందండి ఫ్రెండ్స్.
వద్దా, నీకేమైంది చెప్పు, ఏమైంది? పాపం ఫీవర్ వచ్చేసింది అనమాట. నిన్న బీచ్కి వెళ్ళి ఆడింది ఫ్రెండ్స్, అసలు అందుకోసమే అనమాట ములిగింది బాగా. ఎక్కడైతే మా అమ్మమ్మ గారు వాళ్ళ అక్క అంటాను కదా, అక్క చెల్లి, చెల్లి. సో ఆ అమ్మమ్మ వచ్చారు, అలానే హరిత అక్క అంటే వీళ్ళ కోడలు అనమాట. తిను కొడుకు కోడలు అందరూ వచ్చారనమాట, పిల్లలు. సో పాప చూడడానికి చిన్నదాన్ని అగంటే చిన్నదాన్ని ఒళ్ళో వేసుకున్నారు ఆల్రెడీ, ఎత్తుకొని ముద్దులాడుతున్నారు అనమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అవుతుంది అనమాట. జ్యూస్ అయితే తీసుకొచ్చాడు ఆదర్శ్ అయితే, పైనాపిల్ జ్యూస్. అంటే నాకు కూలింగ్ లేనిదే తెచ్చావు కదా,
ఐదు సెకండ్స్ రెండింటికి.
రెండింటికి ఐస్ వేయించలేదంట, మంచి పని చేసిండు. సో ఇప్పుడు జ్యూస్ తాగుతాను.
ఏ పగిలిపోద్ది.
యాక్చువల్గా చాలా రోజులు మొన్న సాయంత్రం పూజల రోజు నాడు తాగాను అంతేనే. ఇప్పటికి మళ్ళీ ఈ రోజు అనమాట. ఇంతవరకు పలు రకాల జ్యూసులు గట్రా ఏం తాగలేదు, బట్ లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి అన్నారు కాబట్టి ఇంకా నేనైతే వన్ మంత్ అయిపోయింది కదా అని చెప్పేసి జ్యూసెస్ తీసుకుందామని చేస్తున్నా, ట్రై చేస్తున్నాను.
నాదే గ్లాసు, నీది గ్లాస్. ఏముంది అలా పెట్టు.
అగోండి పైనాపిల్ తెచ్చాడు అనమాట. ఎంతరా ఒక్కొక్కటి?
ఎంత
ముప్పయ్యా?
మళ్ళీ రేట్ చెప్తే రేట్ మళ్ళీ డబ్బులు అడిగానే అంట.
భయం పట్టు. ఈరోజు కర్రీ వచ్చేసరికి అమ్మ చుక్కకూర పప్పు ఇంకేటమ్మ వండుతుంది, బీరకాయ పచ్చడి అంట.
ఏ కత్తిరమ్మా.
సో అది చందాన్ని ఇంకా పడుకోబెడుతున్నాను, బట్ అదైతే పడుకోవట్లేదు అనమాట. ఉయ్యాలు ఊగుతున్నా కూడాను ఆడుకుంటుంది. గీతు హాయ్ చెప్పు. పెద్దదానికి ఇంకా జడేసిన, స్నానం చేయమంటే అప్పుడే చేయనమ్మా అంటుంది. వాళ్ళ డాడీ ఇంకా సింహాచలం ముక్కు కూడా ఈరోజు తీరిపోయింది, గుండు చేయించేసుకున్నారు. నువ్వు తీయకో, తీసావంటే టానిక్ పట్టేస్తాను చెప్తాను. పిల్లకలు వేసుకొని అనేసి గోల అనమాట. ఎలాగో ఒకలాగా బలవంతాన్ని వేసాను. వింద అస్సలు ఆ మాట అయితే మొండి దేరిపోతుంది. ఇక్కడైతే సాంబార్ ఇడ్లీ తినిపిస్తున్నాను అనమాట.
అమ్మ పగిలిపోద్దమ్మా.
మేడం గారు ఇప్పుడే లేసింది, అందుకోసం ఇప్పుడు ఇడ్లీ దానికి తినిపిస్తున్నాను అనమాట.
ఏ వెంకా, ఇది నొరక ఎక్కువైపోద్ది.
సో అది మ్యాటర్. ఇక్కడ చూడండి బిస్కెట్స్ ప్యాకెట్స్ అన్నీ ఎలా దగ్గరకు ఉంచుకుందో.
అంత రవ్వ మొక్కలేట్రా
మళ్ళీ తినట్లేదులండి, కానీ పక్కన ఉంచుకుంటుంది అనమాట. దీని మీద ఉన్న బెడ్షీట్ గిట్ట మా అమ్మ తీసింది, తడుపుతుంది అనమాట. పండగ తడపడాలు స్టార్ట్ అయ్యాయి మా ఇంట్లోనే. సంక్రాంతి వచ్చేస్తుంది కదా అందుకోసం అని చెప్పేసి.
అన్న తడపడా కాదమ్మా, నువ్వు ఊర్లో బంకలు అన్ని రాసినవి తడుపుతా అన్నాను.
నా కూతురు బంకలు రాసేది అమ్మ, మీరే బంకలు రాసేస్తారు కదండి.
అవును మేమే.
పట్టుకు రస్కు
సో ఎంతమందికి పైనాపిల్ జ్యూస్ ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే పైనాపిల్ జ్యూస్ ఇష్టం అనమాట. అది ఎన్ని నెలలైందో తెలుసా నేను పైనాపిల్ తాగి మళ్ళీ ఇప్పుడు తాగుతున్నాను.
తాగే.
ఇష్టమైనవి అయితే అలాగే ఉంటుంది. గ్లాస్ తెచ్చుకొని తాగేసాను చూసారు. అదే ఇంకే జ్యూస్ అయినా కూడా నేను తాగను అలాగా. పైనాపిల్ అయితే మాత్రం నాకు చాలా ఇష్టం. దేవుడి దయవల్ల దగ్గు జలుబు ఏం రాకూడదు. అంటే కూలింగ్ లేనిదే కానీ మన భయం ఉంది కదా. హాట్ వాటర్ తాగుతున్నానండి ఎలాగో. సో అది మ్యాటర్ ఫ్రెండ్స్. ఇప్పుడే జ్యూస్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్ వచ్చేసరికి వన్ థర్టీ టూకి అలా చేస్తానమాట. అంతకు వరకు అయితే చెయ్యను. ఆడు ఇంకా నాకి నాకి తాగేస్తాడు పాపం గ్లాసులో జ్యూస్ లేకపోయినా సరే.
మళ్ళీ.
అంటే ఫ్రెండ్స్ ఈవినింగ్ పడుకొని లేచి నన్ను బిస్కెట్ ప్యాకెట్లు అన్ని డొక్కంతా ముందు పెట్టేసుకుంది అనమాట. ఇంకా మొహం చూడండి ఎలా పెట్టిందో. సో ఇక్కడైతే మా డాడీ నా కోసం బూస్ట్ పాలు కలుపుతున్నారు అనమాట.
తల్లికి కూతురికి సేవ చేసి సరిపోతుంది మొబైల్.
చెయ్యి వేటి సేవలు ఎవరి కోసం చేస్తావు, చెయ్యాలి. మనవరాళ్ళంటే ప్రేమ చెయ్యాలి కదా ఫ్రెండ్స్, చెప్పండి. కాఫీ పొడి అయిపోయింది అనమాట. ఇక్కడ మా అమ్మ చేస్తాను చూపెత్తా, అది చూడండి. పసుపు రాసినప్పుడు కూడా చాలా చూసుకొని రాస్తుంది. మళ్ళీ ఎటువంటి చూస్తుంది అనుకోనరు, శత్రువులు దాడి ఇంటి మీద పడకుండా ఉండాలంటే ఏడు చెయ్యాలి, అవన్నీ వింటది అనమాట. నాకు నవ్వు వస్తుంది. బీరకాయ పచ్చడి, ఇదేటమ్మ తెల్లవారి సాంబారు, మధ్యాహ్నం అన్నము, చుక్కకూర పప్పు కూడా ఉందన్నమాట. తురిపేస్తాను తెగ. డాడీ ఇక్కడ ఒకటి స్వీట్ ఉన్నట్టుగా ఉంది డాడీ, తినేవాల్సి.
ఓపిక లేదు.
సో ఈ బ్లాగ్ కూడా నేను ఎక్కడిదే పెట్టేస్తాను అనమాట. నేను యాక్చువల్గా ఎక్కువ తీయలేదు, ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వస్తుంది అనుకుంటా వీడియో, అది పెట్టేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఓకేనా, బాయ్, thank you.